హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ. ఫ్రెండ్స్, నాని అన్న ప్రొడ్యూస్ చేసిన కోర్ట్ మూవీ చూసిన, సూపర్ ఉన్నది. అందుట్లో ప్రియదర్శి యాక్టింగ్ అయితే కిరాక్ ఉన్నది, ప్రాణం పెట్టింది అనుకోండి. ఇంకోటి శివాజీ అన్న బాబా ఏమన్నా చేసిండు యాక్టింగ్. ఇటువంటి క్యారెక్టర్ నేను ఎప్పుడు చూడలేదు. శివాజీ అన్నది కిరాకున్నది. కాకపోతే బ్రదర్స్, ఇగో ఇందులో చదువు అంటే ఏమిటిది తెలుస్తుంది. చదువుకోనోడు ఇబ్బందులు పడితే ఎట్లుంటుంది, ఇంకోటి అమ్మ నాన్న మాట వినకపోతే ఎట్లా ఉంటుందో ఈ మూవీలో చూస్తారు. ఏంటిదంటే ఒకటి చెప్తున్నా, ఒక గొప్పింటి అమ్మాయిని లవ్ చేస్తే గొప్పోళ్ళు మనల్ని ఎట్లా ఇబ్బందులలో పెడతారు, పోక్సో చట్టం అంటే ఏంది, ఇంకొకటి మైనర్ బాలికల మీద ఎవరైనా రేప్ అటెంప్ట్ చేస్తే ఎటువంటి కేసులు, ఇంకోటి భారత రాజ్యాంగంలో లాకు సంబంధించిన సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని సెక్షన్స్ తెలుసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఒక్కటి చెప్తున్నా చూడు, ఈ సినిమా చూసి నాకు ఒకటే అర్థమైంది, ప్రతి ఒక్కరు మంచిగా బుద్ధిగా చదువుకోండి. అమ్మాయిలను చూడడం ఇంపార్టెంట్ కాదు, చదువు ఇంపార్టెంట్ అనేది నాకు బరాబర్ అర్థమైంది. సాయి కుమార్ సార్ అయితే ఇరగదీసిండు, సూపర్ సార్. మీరు ఏంటంటే ఒక సీనియర్, ఒక లెజెండ్ యాక్టరు అయినా కానీ ఇందుట్లో ఒక వ్యక్తి పడిపోయిన వ్యక్తిని చేయబట్టి లేపి మరీ నిలబెట్టే సిచ్యువేషను మీది సూపర్ ఉన్నది సార్. రైల్ ట్రాక్ మీద 5 మంది వండుకునేది, ఇంకోటి సింగిల్ వ్యక్తి పడుకునేది, వాళ్ళని ఎవరిని కాపాడుతాం అనేది సూపర్ ఉన్నది. కాకపోతే లేడీస్ని ఎట్లా పెంచాలి పిల్లలని అనేది బాగున్నది. నిజాయితీ లాస్ట్కి వచ్చి ధర్మమే గెలుస్తుంది. ఎవరు ఎన్ని ఎటువంటివి డబ్బున్నా ఏం పీకినా ఏం కట్టలు కట్టినా ఒక్కటి మాత్రం నిజం, ధర్మమే గెలుస్తుంది. అర్థమైందా? జై హింద్, జై భారత్. అందరు చూడండి కోర్టు మూవీ సూపర్ ఉంది.